కదా చంద్రబాబు, దీనివల్ల మీకు ఇప్పుడు ఎలా ఉంది? ఆనందంగా?
సూపర్గా ఉంది. భోజనంకు ఆ సారు ఎంతమందికో మేలు చేశాడు పేదవాళ్ళకి. ఇప్పుడు ఆకలి, ఇప్పుండే రేట్లు బట్టి 5 రూపాయలు అంటే ఎంతో ఎంతో మేలు. ఈ 5 ఏళ్ళు లేదు. ఇప్పుడు ఒక దోశ వచ్చి 5 రూపాయలు, ప్లేట్ రెండు దోశలు వచ్చి 30 రూపాయలు చెప్తుండ్రు. ఒక వడ 5, ఎంత అంత వడ. ఎంతో మేలు చేశాడు.
ఇట్లా పేదలకి ఉచితంగా 5 రూపాయలు లేకుండా పెట్టడం.
5 రూపాయలు చాలా మేలు చేశాడు ఈ విషయంలో. ఆకలితో ఎంతమంది రోడ్ల మీద ఉండోళ్ళు మూడు ఇడ్లీ తిని ఒక గ్లాస్ నీళ్ళు అయినా చాలు నెమ్మది. ఆయన చాలా మేలు చేశాడు ఈ విషయంలో మాత్రం. ప్రతి ఒక్కరూ ఆయన చాలా మెచ్చుకుంటున్నారు సార్. భోజనంలో ఒక గ్లాసు మంచినీళ్ళు చమ్మ ఆ తల్లి నీళ్ళు ఇచ్చింది అంటారే కానీ ఆమె నీళ్ళు లేదబ్బా అంటే నువ్వు ఇచ్చిన దానికి ఎంత. ఈ విషయంలో మాత్రం సార్ నేను ఇప్పుడు మాత్రం నేను భోజన విషయంలో నా కన్నీళ్ళు వస్తుండే. ఎంత బాధలు పడి వాళ్ళు ఈ నడమైతే ఒక భోజనానికి 5 రూపాయలు ఏం తినమంటమ్మా, 10 రూపాయలు ఎత్తుకోకపోతే ఒక ఇడ్లీ రాదు, ఒక వడ రాదు, ఏం ఆకలి ఎత్తుకోమన్నాడు. మొన్న మేము రైలు స్టేషన్ చెన్నై పోతున్నాం, నాకు అయ్యో అనిపించింది. ఆ పులుసు అన్నం ఎత్తి ఆయనకి ఇచ్చిన నాకు చాలా బాధ కలిగింది సార్. ఇప్పుడు 20 రూపాయలు నలుగురు తినొచ్చు, నలుగురు తినొచ్చు 20 రూపాయలు. అదే 20 రూపాయలకు ఒక్కరి చాలదు. ఆ విషయంలో మాత్రము ఆయన చాలా మేలు చేశాడు. నాకు కూడా ఆకలి, నేను ఒక 5 రూపాయలు ఇంట్లో వండుకోలేను. 60 రూపాయలు కిలో బియ్యం, 5 రూపాయలు ఇస్తాను, నా కడుపు నిండిపోతుంది. అంతే కదా. 5 రూపాయలు ఇస్తే నా కడుపు ఏమొస్తుంది? 20 రూపాయలు కాలు కిలో కూరగాయలు వచ్చి నాలుగు కూరగాయలు 20 రూపాయలు, 5 రూపాయలు భోజనం తినేసామా పోయామా. ఆ టయానికి అది దొరికిందే కావాలి కదా ఇప్పుడు మనకు. ఆ టయానికి 5 రూపాయలు రెండు ఇడ్లీ సాంబార్ చాలు, నీళ్ళు తాగేసి వెళ్ళిపోతా ఉంటాం.
బాగానే ఉంది. బాగానే ఉంది. పొద్దున టిఫిన్ పెట్టారు.
టిఫిన్ పెట్టారా?
ఉదయం టిఫిన్ ఓపెనింగ్ పెట్టారు కదా. ఓపెనింగ్ పెట్టారు. ఇప్పుడు 12:30కి భోజనాలు పెడతారు.
భోజనాలు పెడుతున్నారు. ఇట్లా పెట్టారు కదా ఈ ప్రభుత్వం.
ఇంతకు ముందు పెట్టిల్లా? ఇంతకు ముందు పెట్టినట్టే పెడుతున్నారు.
బాగుందా?
బాగుంది. ఇంతకు ముందు కూడా వాళ్ళే కదా క్యాటరింగ్, వాళ్ళ దాని బాగుంటుంది.
ఆయనకి పేదవాళ్ళు అంటే గొప్పగా చేశాడు, అదే మాకు గొప్ప. అంత ముక్కు 5 రూపాయలు భోజనం ఉంటే ఎవరు ఇస్తా ఉన్నారు? ఎవరు అనాథులు కూడా తీసుకోవాలి. అట్లాంటి భోజనం పెడతా ఉన్నాడు అంటే మాకెంతో గొప్ప నాయన, అదే చాలు. ఇంకెంతకంటే నేను ఇంకేమి చెప్పలేను స్వామి.
5 రూపాయలు భోజనం ఇవ్వడం అనేది చాలా మంచి అలవాటు, మంచి పద్ధతి, మంచి పని కూడా. ఎందుకంటే మనకే కాదు, ఇప్పుడు ఆటో కార్మికులు కానీ కష్టపడే వాళ్ళందరికీ ఒక బయట రేట్లు కానీ సరైన కాలంలో వాళ్ళకి టయానికి భోజనం అందకపోయినా కానీ ఇక్కడికి వచ్చేస్తే మనం పలానా దగ్గరికి వెళ్తే భోజనం ఉంటుంది, మనం ఇది బాగుంది. 5 రూపాయలకి మంచి రుచికరమైన భోజనం అందివ్వాలంటే ఈ రోజుల్లో సాధ్యపడే విషయం కాదు.
Thank you.
అభిప్రాయం ఇంట్లో కష్టంగా ఉండదు, ఏదో మనకి ఏదో మంచి చేసి అన్నం పెడుతున్నారంటే సరే అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా అందరికీ మంచితనంగానే అందరికీ ఇట్నే చాలా రోజులకి బాగుండాలి.
మాకు చాలా మంచిది. మేము పేదోళ్ళుగా, పనికి ఏమి లేదు, వయసు అయిపోయింది. అందుకోసం చాలా మంచిది, ఆయన వేస్తాడు. బాగుంది.
చాలు.